ఓం శాంతి. 21-8-2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీరు అసురీ మతంపై నడవడం వలన చెల్లా చెదురై అంటే గడప గడప తిరిగారు. ఇప్పుడు ఈశ్వరీయ మతమును అనుసరిస్తే, తండ్రి చెప్పినట్టు నడిస్తే సుఖధామానికి వెళ్తారు. ప్రశ్న: పిల్లలు తండ్రి నుండి ఏ ఆశను ఉంచుకోవాలి, ఏ ఆశను ఉంచుకోరాదు? జవాబు: మేము తండ్రి ద్వారా పవిత్రంగా అయ్యి మా ఇంటికి, శాంతిధామానికి, రాజధానికి, స్వర్గానికి వెళ్ళాలి అని ఈ ఆశ మాత్రం ఉంచుకోవాలి. బాబా చెప్తారు, పిల్లలారా, నా వద్దకు ఈ ఆశ ఉంచుకొని రాకండి. ఏది అంటే ఫలానా వారు అనారోగ్యంతో ఉన్నారు, వారికి ఆశీర్వాదాలు లభించాలి అని. ఇక్కడ కృప లేక ఆశీర్వాదాల మాటే లేదు. నేను పిల్లలైన మిమ్మలను పతితుల నుండి పావనంగా చేసేందుకు వచ్చాను. వికర్మలుగా అంటే పాపకర్మ కాని విధంగా కర్మలు చేయడం నేను మీకు ఇప్పుడు నేర్పిస్తూ ఉన్నాను. పాట: నేడు కాకుంటే రేపు ఈ మేఘాలు చెదిరిపోతాయి. ఓం శాంతి. ఆత్మిక పిల్లలు పాట విన్నారు. ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి అని పిల్లలకు తెలుసు. తీసుకెళ్ళటానికే తండ్రి వచ్చారు. ఆత్మ అభిమానులుగా ఉన్నప్పుడు ఈ స్మృతి ఉంటుంది, ఇంటికి వెళ్ళాలి, తండ్రి వచ్చారు తీసుకెళ్ళటానికి అని. దేహ అభిమానంలో ఉంటే స్మృతి కూడా ఉండదు. తండ్రి యాత్రికుడిగా వచ్చారు అని పిల్లలకు తెలుసు. మీరు కూడా యాత్రికులుగా వచ్చారు. ఇప్పుడు మీ ఇంటిని మర్చిపోయారు. ఇప్పుడు తండ్రి ఇంటి స్మృతిని తెప్పించారు. ప్రతిరోజు అర్థం చేయిస్తారు. ఎంతవరకు సతో ప్రధానంగా అవ్వరు అంతవరకు ఇంటికి వెళ్ళలేరు. బాబా సరిగ్గా చెప్తున్నారు అని పిల్లలు కూడా అర్థం చేసుకున్నారు. తండ్రి కూడా పిల్లలకి ఏ శ్రీమతాన్ని ఇస్తారో దాని అనుసారం సుపుత్రులు నడుచుకుంటారు. మంచి మతాన్ని ఇచ్చే తండ్రి ఈ సమయంలో ఎవ్వరూ లేరు కనుక చెల్లా చెదురైపోయారు. అడుగడుగులో వెతుకుతూ ఉన్నారు. శ్రీమతాన్ని ఇచ్చేవారు ఒక్క తండ్రి మాత్రమే. అయినా ఆ మతానుసారం కూడా కొందరు పిల్లలు నడవరు. ఇది ఆశ్చర్యం. లౌకిక తండ్రి మతానుసారం నడుస్తారు, అది అసురీ మతం. ఇది కూడా డ్రామా. అయితే మీరు అసురీ మతం అనుసరించి గతిని పొందారు అని పిల్లలకు అర్థం చేయిస్తారు. ఇప్పుడు ఈశ్వరీయ మతంను అనుసరించడం వలన మీరు సుఖధామానికి వెళ్ళిపోతారు. అది అనంతమైన వారసత్వం. ఈ విషయం ప్రతిరోజు తండ్రి అర్థం చేయిస్తారు. కావున పిల్లలు ఎంత హర్షితంగా ఉండాలి. అందరినీ ఇక్కడే కూర్చోబెట్టుకోలేరు. ఇంట్లో ఉంటూ కూడా స్మృతి చేయాలి. ఇప్పుడు పాత్ర పూర్తి అవ్వనున్నది. ఇప్పుడు ఇంటికి వాపస్ వెళ్ళాలి. మనుషులు ఎంతగా మర్చిపోయారు.
ఎవరైనా మర్చిపోతే వీరు తమ ఇల్లు వాకిళ్ళు కూడా మర్చిపోయారే అంటారు కదా. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, ఇంటిని కూడా స్మృతి చెయ్యండి, మీ రాజధానిని కూడా స్మృతి చెయ్యండి, తండ్రిని స్మృతి చెయ్యండి. ఇప్పుడు పాత్ర పూర్తి అవ్వనున్నది, మళ్ళీ ఇంటికి వెళ్ళాలి, మీరు మర్చిపోయారా? పిల్లలైన మీరు బాబా డ్రామా అనుసారం మా పాత్రని అలాంటిది, మేము ఇల్లు వాకిళ్ళు మర్చిపోయి అలమటిస్తున్నాం, భ్రమిస్తున్నాము అని చెప్పవచ్చు. భారత్వాసులే తమ శ్రేష్ఠ ధర్మాన్ని, కర్మలను మర్చి దైవీ ధర్మభ్రష్టులుగా, దైవీ కర్మభ్రష్టులుగా అయ్యారు. ఇప్పుడు తండ్రి హెచ్చరిస్తూ ఉన్నారు, మీ ధర్మము కర్మము ఎలా ఉండేది? అక్కడ మీరు చేసే కర్మలు అకర్మలుగా ఉండేవి. కర్మ, అకర్మ, వికర్మల గతులను తండ్రి మీకు అర్థం చేయించుతూ ఉన్నారు. ఇప్పుడు సత్యుగంలో కర్మ అకర్మగా అవుతుంది, రావణ రాజ్యంలో కర్మ వికర్మగా పాపకర్మగా అవుతుంది. ఇప్పుడు తండ్రి ధర్మశ్రేష్ఠులుగా కర్మశ్రేష్ఠులుగా తయారు చేసేందుకు వచ్చారు కనుక ఇప్పుడు శ్రీమత అనుసారం శ్రేష్ఠ కర్మలు చేయాలి. భ్రష్ట కర్మలు చేసి ఎవ్వరికీ దుఃఖం ఇవ్వరాదు. ఇది ఈశ్వరీయ పిల్లల కర్తవ్యం కాదు. నా నుండి ఏ ఆదేశం లభిస్తుందో దాని అనుసారం నడవాలి. దైవీ గుణాలను ధారణ చేయాలి. శుద్ధమైన భోజనాన్ని స్వీకరించాలి. ఒకవేళ విధి లేని పరిస్థితులలో ఉంటే తండ్రిని సలహా అడగాలి. బాబా చెప్తారు, ఉద్యోగము మొదలైన వ్యవహారాలలో ఎక్కడైనా కొద్దిగా తినాల్సి వస్తుంది. అంటే యోగ బలంతో మీరు రాజ్యాన్ని స్థాపన చేస్తున్నప్పుడు, పతిత ప్రపంచాన్ని పావనంగా చేస్తున్నప్పుడు భోజనము శుద్ధంగా తయారు చేసుకోవడం పెద్ద విషయమేమీ కాదు. ఉద్యోగమైతే చేయనే చేయాలి, తండ్రి వారిగా అయ్యారు కనుక అంతా వదిలి ఇక్కడ కూర్చోవాలి అని కాదు. ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమంది ఇక్కడ ఉండలేరు. అందరూ గృహస్థ వ్యవహారంలోనే ఉండాలి. మేము ఆత్మలు వచ్చి ఉన్నాము, మమ్మల్ని పవిత్రంగా చేసి ఆ ఇంటికి తీసుకెళ్తారు, మళ్ళీ రాజధానికి వస్తాము అని అర్థం చేసుకోవాలి. ఈ రావణుడి చీచి పరాయి రాజ్యం, మీరు డ్రామా ప్లాన్ అనుసారం పూర్తిగా పతితులైపోయారు. తర్వాత బాబా చెప్తారు, నేను మిమ్మల్ని జాగృతం చేసేందుకు వచ్చాను కనుక శ్రీమతం ప్రకారం నడవండి. ఎంత అనుసరిస్తారో అంత శ్రేష్టంగా అవుతారు నేను చెప్పినట్టు నడుచుకుంటే. ఏ తండ్రి అయితే మమ్మలను స్వర్గాధికారులుగా చేస్తారో ఆ తండ్రిని మేము మర్చిపోయామని ఇప్పుడు మీకు తెలుసు. ఇప్పుడు బాబా పరివర్తన చేసేందుకు వచ్చారు కనుక బాగా పరివర్తన అవ్వాలి కదా, సంతోషంగా ఉండాలి. అనంతమైన తండ్రి లభించారు. ఎలాగైతే ఆత్మలైన మీరు పరస్పరం మాట్లాడుకుంటారో అలా తండ్రి పిల్లలతో మాట్లాడుతూ ఉన్నారు. వారు కూడా ఆత్మనైతే వారు పరమాత్మ, వారికి కూడా పాత్ర ఉంది. ఆత్మలైన మీరు పాత్రధారులు. అతి ఉన్నతము నుండి అతి నీచమైన పాత్ర వరకు ఇక్కడ ఉన్నాయి మీకు.
ఈశ్వరుడే అంతా చేస్తారు అని భక్తి మార్గంలో మనుషులు మహిమ చేస్తారు. రోగగ్రస్తులను బాగు చేసే పాత్ర నాకు లేదు అని తండ్రి స్వయం చెప్తున్నారు. మీరు పవిత్రంగా ఎలా అవ్వాలో ఆ మార్గం చూపించుటే నా పాత్ర. పవిత్రులుగా అవ్వడం వలనే మీరు ఇంటికి కూడా వెళ్ళగలరు, రాజధానికి కూడా వెళ్ళగలరు. ఇతర ఏ ఆశలను ఉంచుకోకండి. ఫలానా వారు అనారోగ్యంతో ఉన్నారు, ఆశీర్వాదం లభించాలి అని అనుకోకండి, అలా జరగదు. ఆశీర్వాదము, కృప మొదలైన మాటలు నా వద్ద లేవు. వాటి కొరకు మీకు కావాలి అనుకుంటే సాధు సన్యాసుల వద్దకు వెళ్ళండి. ఓ పతిత పావన రండి, వచ్చి మమ్మలను పావనులుగా చేయండి, పావన ప్రపంచానికి తీసుకెళ్ళండి అని మీరు పిలిచారు కనుక తండ్రి అడుగుతూ ఉన్నారు. నేను మిమ్మల్ని విషయ సాగరం నుండి వెలికి తీసి తీరానికి తీసుకెళ్తాను. మీరు మళ్ళీ విషయ సాగరంలో ఎందుకు చిక్కుకుంటారు? భక్తి మార్గంలో మీకు ఈ పరిస్థితి వచ్చింది. జ్ఞానము భక్తి మీ కొరకే ఉంది. సన్యాసులు కూడా జ్ఞానము భక్తి వైరాగ్యం అని చెప్తారు, కానీ దాని అర్థం వారికి తెలియదు. జ్ఞానము భక్తి తర్వాత వైరాగ్యం అని ఇప్పుడు మీ బుద్ధిలో ఉంది. బాబా చెప్తున్నారు, మీకేమన్నా ఆశలు నెరవేరాలి, దయాజాలి కావాలి అంటే సన్యాసుల వద్దకు వెళ్ళండి అంటే నిజంగా వెళ్ళమని కాదు, మళ్ళీ భక్తులేకి వెళ్ళిపోండి, అది మీ ఇష్టం అంటున్నారు బాబా. ఇది అర్థం చేసుకోవాలి. కనుక అనంతమైన వైరాగ్యాన్ని నేర్పించేవారు ఇప్పుడు కావాలి. ఇది శ్మశానం, దీని తర్వాత దేవతా రాజ్యం తయారవుతుంది అని అర్థం చేయించారు. అక్కడ ప్రతి కర్మ అకర్మగా ఉంటుంది. ఏ కర్మ వికర్మగా పాప కర్మగా కాని విధంగా ఇప్పుడు బాబా మీకు అలాంటి కర్మలు నేర్పిస్తూ ఉన్నారు. ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వకండి. పతితుల చేతి భోజనాన్ని ఎట్టి పరిస్థితులలో స్వీకరించకండి. వికారాలలోకి వెళ్ళకండి. అబలలపై దీని కొరకు ఎన్ని అత్యాచారాలు నడుస్తున్నాయి, కొడతారు, తిడతారు, బంధిస్తారు, ఎన్ని రకాలుగా చేస్తూ ఉన్నారు. మాయ విఘ్నాలు ఎలా వస్తాయో చూస్తూ ఉంటారు. ఇవన్నీ గుప్తమైనవి. దేవతలు అసురుల యుద్ధం జరిగింది అని చెప్తారు, పాండవుల కౌరవుల యుద్ధం జరిగింది అని చెప్తారు. ఇప్పుడు యుద్ధం ఒక్కటే ఉంది. తండ్రి చెప్తారు, నేను మీకు భవిష్య 21 జన్మల కొరకు రాజయోగాన్ని నేర్పిస్తూ ఉన్నాను. ఇది మృత్యులోకం. ఇంతకాలం మనుషులు సత్యనారాయణ కథను వింటూ వచ్చారు, లాభం ఏమీ లేదు. ఇప్పుడు మీరు సత్యమైన గీతను వినిపిస్తారు, మీరు సత్యమైన రామాయణాన్ని కూడా వినిపిస్తారు. ఒక్క రాముడు సీత మాట కాదు. ఈ సమయంలో పూర్తి ప్రపంచమంతా లంకగా ఉంది.
నలువైపులా నీరు ఉంది కదా, ఇది అనంతమైన లంక, ఇందులో రావణ రాజ్యం ఉంది. తండ్రి ఒక్కరే వరుడు, మిగిలిన వారంతా వధువులు. ఇప్పుడు మిమ్మలను తండ్రి రావణ రాజ్యం నుండి విడిపిస్తూ ఉన్నారు ఆత్మారాముడు. ఇది శోక వాటిక. సత్యుగాన్ని అశోక వాటిక, దుఃఖము లేనటువంటి చోటు అని అంటారు. అక్కడ శోకమే ఉండదు. ఈ సమయంలో ఎటు చూసినా శోకమే శోకం. అశోకుడు శోకము లేనివారు, దుఃఖము లేనివారు ఇప్పుడు ఇక్కడ ఒక్కరు కూడా లేరు ప్రపంచంలో. అశోక హోటల్ అని పేరు కూడా పెడతారు. తండ్రి చెప్తారు, ఈ సమయంలో ప్రపంచమంతా బేహద్దు హోటల్ అని భావించండి. శోకమునిచ్చే హోటల్. మనుషుల ఆహార పానీయాలు జంతువుల్లాగా ఉన్నాయి. మిమ్మల్ని తండ్రి ఎక్కడికి తీసుకెళ్తున్నారో చూడండి, సత్యమైన అశోక వాటికలోకి, సత్యుగంలోకి తీసుకెళ్తారు. హద్దు బేహద్దుల వ్యత్యాసం తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. మీకు చాలా సంతోషం ఉండాలి. తండ్రి మనల్ని చదివిస్తున్నారు అని మీకు తెలుసు. మీ కర్తవ్యం కూడా అందరికీ మార్గం చూపించడం, అందులకు ఊతకర్రగా అవ్వడం. చిత్రాలు కూడా మీ వద్ద ఉన్నాయి. ఇది ఫలానా దేశం అని పాఠశాలలో కూడా మ్యాప్ ద్వారా అర్థం చేయిస్తారు. మీరు ఆత్మలు శరీరం కాదు అని మీరందరికీ తెలియజేస్తూ ఉన్నారు. ఆత్మలంతా సోదరులే. ఎంత సహజమైన విషయాలను తండ్రి తెలియజేస్తారు. మేమంతా సోదరులము అని కూడా చెప్తారు. తండ్రి చెప్తారు, ఆత్మలైన మీరంతా సోదరులు అంటే ఆత్మాత్మ భాయి భాయి కదా, గాడ్ ఫాదర్ అంటారు. కనుక ఎప్పుడూ పరస్పరంలో జగడమాడరాదు. శరీరధారులైనప్పుడే కదా సోదర సోదరీలుగా అవుతారు. శివబాబా సంతానము అంటే ఆత్మాత్మ అంటే సోదరాత్మలు. ప్రజాపిత బ్రహ్మ సంతానం కనుక సోదరి సోదరులు. ఇక్కడ శరీరాలు ఉన్నాయి కనుక అన్న అక్క. మీరు ఇప్పుడు తాత నుండి ఆస్తి తీసుకోవాలి. బ్రహ్మబాబా కూడా తండ్రి శివబాబా అయితే మీకు తాత అవుతారు. కనుక తాతను స్మృతి చేయాలి. ఈ పుత్రుని కూడా నావానిగా చేసుకున్న బ్రహ్మను అంటే ఇతడిలో ప్రవేశించాను. ఈ విషయాలన్నీ మీరు ఇప్పుడు అర్థం చేసుకున్నారు. తండ్రి చెప్తారు, పిల్లలారా, ఇప్పుడు నూతన దైవీ ప్రవృత్తి మార్గం స్థాపన అవుతూ ఉంది. బీకేలైనా మీరంతా శివబాబా మతానుసారం నడుస్తారు. బ్రహ్మ కూడా వారి మతమునే అనుసరిస్తారు. తండ్రి చెప్తారు, స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చెయ్యండి. మిగిలిన సర్వ సంబంధాలను తేలికగా చూసుకుంటూ వెళ్ళండి. 8 గంటలు స్మృతి చెయ్యండి. మిగిలిన 16 గంటలలో వ్యవహారాలు, విశ్రాంతి మొదలైనవి ఏం చేసుకోవాలో అవి చేసుకోండి. నేను తండ్రి పుత్రుడను అని ఎప్పుడూ మర్చిపోకండి. ఇక్కడికి వచ్చి హాస్టల్లో కూడా ఇక్కడే ఉండిపోరాదు. మధుబన్లో గృహస్థ వ్యవహారంలో పిల్లలతో ఉండాలి. బాబా వద్దకు రిఫ్రెష్ అయ్యేందుకు వస్తారు.
మధువనాన్ని సాక్షాత్కారం చేసుకునేందుకు మధుర బృందావనాలకు వెళ్తారు. చిన్న మోడల్ రూపంలో తయారు చేసి ఉంచారు. ఇప్పుడే బేహద్దు విషయం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. శివబాబా బ్రహ్మ ద్వారా నూతన సృష్టిని రచిస్తున్నారు. మీరు ప్రజాపిత బ్రహ్మ సంతానమైన బీకేలు కనుక వికారాల మాట ఉండేందుకు వీలు లేదు. సన్యాసులకు శిష్యులుగా అవుతారు. ఒకవేళ వారు సన్యాసి దుస్తులు ధరించినట్లయితే వారి పేరు కూడా పరివర్తన అయిపోతుంది, అంటే మారుస్తారు పేరు కూడా. ఇక్కడ మీరు బాబా వారిగా అయ్యారు కనుక బాబా పేరు కూడా పెట్టారు. బట్టీలో ఎంతమంది ఉండేవారు, ఈ బట్టీ గురించి ఎవ్వరికీ తెలియదు. శాస్త్రాలలో ఏమేమో వేసేశారు, మళ్ళీ అలాగే జరుగుతుంది. ఇప్పుడు మీ బుద్ధిలో సృష్టి చక్రం తిరుగుతూ ఉంది. తండ్రి కూడా స్వదర్శన చక్రధారియే కదా. వారికి సృష్టి ఆది మధ్య అంత్యాలు తెలుసు. బాబాకైతే శరీరం లేదు. మీకు స్థూల శరీరం ఉంది. వారు పరమాత్మ, స్వదర్శన చక్రధారి ఆత్మనే. ఇప్పుడు ఆత్మలకు అలంకారాన్ని ఎలా ఇవ్వాలి, ఇది తెలుసుకునే విషయం కదా. ఇవెంత సూక్ష్మమైన విషయాలు తండ్రి చెప్తారు. వాస్తవంలో నేనే స్వదర్శన చక్రధారిని, ఆత్మలో పూర్తి సృష్టి చక్ర జ్ఞానమంతా వచ్చేస్తుంది అని మీకు తెలుసు. బాబా కూడా పరంధామంలో ఉండేవారు, మీరు కూడా అక్కడ నివాసిలే. తండ్రి వచ్చి తమ పరిచయాన్ని ఇస్తూ ఉన్నారు. పిల్లలారా, నేను కూడా స్వదర్శన చక్రధారిని, పతిత పావనుడైన నేను మీ వద్దకు వచ్చాను. పతితుల నుండి పావనంగా చేయండి, ముక్తిని ఇవ్వండి అని నన్ను పిలిచారు. తండ్రికి శరీరం లేదు, వారు అజన్మ. భలే జన్మ తీసుకుంటారు, కానీ అది దివ్యమైనది. బ్రహ్మబాబాలోకి ప్రవేశించడం. శివ జయంతిని లేక శివరాత్రిని ఆచరిస్తారు. ఎప్పుడు రాత్రి పూర్తి అవుతుందో అప్పుడు పగలుగా చేయడానికి నేను వస్తాను. పగలులో 21 జన్మలు, తర్వాత రాత్రిలో 63 జన్మలు. ఆత్మనే భిన్న భిన్న జన్మలు తీసుకుంటుంది. ఇప్పుడు పగలు నుండి రాత్రిలోకి వచ్చారు, మళ్ళీ పగలులోకి వెళ్ళాలి. మిమ్మల్ని స్వదర్శన చక్రధారులుగా కూడా చేశాను. ఈ సమయంలో నా పాత్ర ఉంది. మిమ్మల్ని కూడా స్వదర్శన చక్రధారులుగా చేస్తాను. మీరు మళ్ళీ ఇతరులను తయారు చేయండి. 84 జన్మలు ఎలా తీసుకున్నారో ఆ 84 జన్మల చక్రాన్ని అర్థం చేయించారు. ఇంతకు ముందు మీకు ఈ జ్ఞానం ఉండేదా? అస్సలు లేదు. అజ్ఞానులుగా ఉండేవారు. బాబా స్వదర్శన చక్రధారి కనుక వారిని జ్ఞానసాగరుడు అని అంటారు. ముఖ్యమైన విషయాన్ని బాబా అర్థం చేయిస్తూ ఉన్నారు. తండ్రి సత్యమైన వారు, చైతన్యమైన వారు. పిల్లలైన మీకు వారసత్వాన్ని ఇస్తూ ఉన్నారు. పరస్పరంలో పోట్లాడుకోకండి, ఘర్షణ పడకండి, ఉప్పు నీరుగా అవ్వకండి, సదా హర్షితంగా ఉండాలి. అందరికీ తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి అని బాబా పిల్లలకు తెలియజేస్తూ ఉన్నారు. అందరూ తండ్రినే మర్చిపోయారు. ఇప్పుడు నన్ను ఒక్కరినే స్మృతి చెయ్యండి అని బాబా చెప్తున్నారు. నిరాకారి ఆత్మల కొరకు నిరాకార భగవాను వాచ.
మీరు వాస్తవానికి నిరాకారులు, మళ్ళీ సాకారులుగా అవుతారు. ఇక్కడ శరీరం లేకొస్తారు. శరీరం అంటే సాకారం. సాకారం లేకుండా ఆత్మ ఏమీ చేయలేదు. ఆత్మ శరీరం నుండి వెళ్ళిపోయింది అంటే చైతన్యం ఏమాత్రం ఉండదు. ఆత్మ వెంటనే వెళ్ళి వేరే శరీరంలో తన పాత్రను అభినయిస్తుంది. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోండి. ఆంతరికంలో మననం చేస్తూ ఉండండి. నేను ఆత్మ, చైతన్యము, శరీరం జడము. నేను వెళ్ళిపోయానంటే ఇదేమీ పని చేయదు. నేను ఇంకొక శరీరం లేక వెళ్ళి నటిస్తాను. ఇలా మననం చేయండి. ఆత్మలైన మనము బాబా నుండి ఆస్తిని తీసుకుంటాం. సత్యుగ వారసత్వం లభిస్తుంది తప్పకుండా. బాబానే భారతదేశానికి ఆస్తినిచ్చి ఉన్నారు 5000 సంవత్సరాల క్రిందట కూడా. ఎప్పుడు ఆస్తిని ఇచ్చారో తర్వాత ఏమైందో ఈ మనుషులకి ఏమీ తెలియదు. ఇప్పుడు తండ్రి అంతా అర్థం చేయిస్తూ ఉన్నారు. పిల్లలైన మిమ్మలను స్వదర్శన చక్రధారులుగా చేశారు. తర్వాత మీరు 84 జన్మలు అనుభవించారు. ఇప్పుడు మళ్ళీ నేను వచ్చాను. ఎంత సహజంగా అర్థం చేయిస్తూ ఉన్నారు. తండ్రిని స్మృతి చేయండి, మధురంగా అవ్వండి. ముఖ్య ఉద్దేశం ఎదుట నిలిచి ఉంది. తండ్రి న్యాయవాదులకు న్యాయవాది, అన్ని జగడాల నుండి విడిపిస్తారు. పిల్లలైనా మీకు చాలా ఆంతరికమైన సంతోషం ఉండాలి. మేము బాబా బిడ్డలుగా అయ్యాము. బాబా మాకు ఆస్తి ఇవ్వడానికై దత్తు తీసుకున్నారు. మీరు ఇక్కడికి ఆస్తి తీసుకోవడానికే కదా వస్తారు. తండ్రి చెప్తారు, పిల్ల పాపలు మొదలైన వారిని చూసుకుంటూ కూడా బుద్ధి తండ్రి వైపు, రాజధాని వైపు ఉండాలి. చదువు ఎంత సహజమైనది. మిమ్మల్ని విశ్వాధికారులుగా చేసే ఆ తండ్రినే మీరు మర్చిపోయారు. మొదట స్వయాన్ని, ఆత్మని తప్పకుండా తెలుసుకోండి. ఈ జ్ఞానాన్ని తండ్రి సంగం యుగంలోనే ఇస్తారు. ఎందుకంటే సంగమ యుగంలోనే మీరు పతితుల నుండి పావనంగా అవ్వాలి. మంచిది. మధురాతి మధురమైన ఆత్మిక బ్రహ్మ ముఖ వంశావళి బ్రాహ్మణ కుల భూషణులు. ఇది దేవతల కంటే ఉన్నతమైన కులం. మీరు భారతదేశానికి చాలా ఉన్నతమైన సేవ చేస్తారు. ఇప్పుడు మళ్ళీ మీరు పూజ్యులు, దేవతలుగా అవుతారు. ఇప్పుడు పూజారులను పూజ్యులుగా, గవ్వలను వజ్రంలాగా తయారు చేస్తూ ఉన్నారు తండ్రి. మీరు అలాంటి ఆత్మిక పిల్లలకు మాతాపిత బాప్ దాదా గారి ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్, శుభోదయం. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల నమస్తే. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే.
మొదట్లో బాబాకు పిల్లలు చెప్పారు, తర్వాత బాబా కూడా యాద్ ప్యార్, గుడ్ మార్నింగ్, నమస్తే చెప్పారు. ఈరోజు స్పెషల్గా పిల్లలు చెప్పారు బాబాకు. ధారణ కొరకు ముఖ్య సారం ఫస్ట్ పాయింట్. ఇప్పుడు శ్రీమత అనుసారం ప్రతి కర్మ శ్రేష్టంగా చేయాలి. ఎవ్వరికి దుఃఖమునివ్వరాదు. దైవీ గుణాలను ధారణ చేయాలి. తండ్రి ఆదేశ అనుసారమే నడవాలి. సెకండ్ పాయింట్, సదా హర్షితంగా ఉండటానికి స్వదర్శన చక్రధారులుగా కండి. 5 స్వరూపాలను అభ్యాసం మాటి మాటికి చేయండి. ఎప్పుడు ఉప్పు నీరుగా అవ్వరాదు. మీ నోట్లో నుంచి మధురమైన మాటలే రావాలి. అందరికీ తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. చాలా చాలా మధురంగా అవ్వాలి. వరదానము, గౌరవాన్ని ఇవ్వమని అడుగుటకు బదులు అందరికీ గౌరవం ఇచ్చే సదా నిష్కామ యోగీ భవ. మీకు ఎవరైనా గౌరవం ఇచ్చినా ఇవ్వకపోయినా, ఒప్పుకున్నా మీ మాటలను, మిమ్మల్ని ఒప్పుకోకపోయినా మీరు వారిని మధురమైన సోదరుడు, మధురమైన సోదరిగా అంగీకరిస్తూ సదా మీ స్వమానంలో ఉండి స్నేహ దృష్టి ద్వారా, స్నేహ వృత్తి ద్వారా ఆత్మిక గౌరవం ఇస్తూ నడవండి. వారు గౌరవం ఇస్తే కదా నేను ఇస్తాను, ఇది కూడా రాయల్ బికారీతనం అడుక్కోవడం వారి నుంచి. ఇందులో నిష్కామ యోగులుగా, ఎటువంటి ఆశలు కోర్కెలు లేనటువంటి యోగిలుగా కండి. ఆత్మిక స్నేహం యొక్క వర్షము ద్వారా శత్రువుని కూడా మిత్రుడిగా చేసుకోండి. మీ ముందు ఎవరైనా రాళ్ళు వేసినా మీరు వారికి రత్నాలు ఇవ్వండి. ఎందుకంటే మీరు రత్నాగరుడైన తండ్రి యొక్క పిల్లలు. స్లోగన్, విశ్వ నవ నిర్మాణం చేసేందుకు రెండు మాటలు గుర్తుంచుకోండి. నిమిత్తము మరియు నిర్మాణము. నిమిత్తంగా ఉన్నా నేను, తండ్రి నన్ను ఇక్కడ ఉంచారు, ఈ పని కూడా తండ్రిదే, ఏది చేస్తూ ఉన్నా నేను కూడా తండ్రి బిడ్డనే. నిమిత్తం, ట్రస్టీ. తర్వాత ఇంకోటి నమ్రతగా చేయాలి, నమ్రతగా ఉండాలి సదా. ఈ రెండు ఉంటే విశ్వ నవ నిర్మాణము మీ ద్వారా జరుగుతుంది. అవ్యక్త సూచన, సహజ యోగిలుగా అవ్వాలి అంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవీలుగా కావటానికి బాప్దాదా ఇలా తెలియజేస్తున్నారు. సేవలో సఫలతకు ముఖ్యమైన సాధనమేమి? త్యాగము మరియు తపస్సు. సదా తండ్రి యొక్క లగన్లో లవలీనంగా ప్రేమ సాగరంలో ఇమిడి ఉండి జ్ఞానము, ఆనందము, సుఖము, శాంతి సాగరంలో ఇమిడి ఉండే వారినే తపస్వీలు అంటారు. ఇటువంటి త్యాగము తపస్సు చేయువారే సత్యమైన సేవాదారులు. ఓం శాంతి.